నేను వచ్చేసి ఫిలిప్పైన్స్ దేశంలో ఉన్నాను. ఒక వీధిలో నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఫుడ్ అయితే అమ్ముతున్నారు రోడ్ సైడే. ఇక్కడ ఎక్కువ శాతం ప్రజలు ఈ ఫుడ్డే తింటారు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఇంగ్లీష్ అయితే మాట్లాడతారు. ఇంగ్లీష్ వచ్చేసి వీళ్ళ ప్రైమరీ భాష. ఎగ్, ఆమ్లెట్, చికెను, రైస్, ఇది మొత్తం కూడా 40 పెసోలు.
Ah.
మన వీళ్ళ ఒక్క రూపాయి వచ్చేసి మనకు 1.5 రూపాయి, అంటే 40 పెసోలు అంటే మన డబ్బుల్లో 60 రూపాయలు మాత్రమే. Thank you so much.
Talaga, yayang kupal ka.
అయ్యి చిన్న స్టూల్ ఇచ్చారు.
Ako pa ginawa mo.
ఈ సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో ఇట్లాంటి చిన్న చిన్న స్టూల్స్ అయితే ఇస్తారు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే అన్నంలోకి మళ్ళా కూరలు కలుపుకోరు.
Ate, walang
షోమి షోమి ఇట్లాంటి సోయా సాస్ ఉంది కదా, ఇది this is soya sauce.
Dato. Yeah, dato.
Soya sauce Dhatu అంటారండి ఇక్కడ ఫిలిపైన్స్లో. దీన్ని ఇట్లా కలుపుకొని
Dato swan pala yun, silver swan. <laughs> Hot sauce.
hot sauce, no sugar, oh chilli అంట, అయితే షుగర్ ఉండదు.
Yeah. Chili. Chili ketchup.
Chilli ketchup ఇది దీంట్లో కలుపుకొని ఇట్లా తింటారన్నమాట.
Yeah.
అందరూ అంతే ఎక్కడికి వెళ్ళినా కానీ. ఎందుకో అలా మరి కొంచెం కష్టమే. చికెన్ అయితే తాజాగా ఉంది. మనం ఫిలిప్పైన్స్ దేశంలో ఎక్కడికి వెళ్ళినా కానీ రోడ్ సైడ్లో ఇట్లా అమ్ముతూ ఉంటారు. నన్ను అడిగితే మీరు రెస్టారెంట్లోకి వెళ్ళినా ఇదే ఫుడ్డు, బయట తిన్నా ఇదే ఫుడ్డు. ఇంకా ఇలా బయట తినడం వల్ల ఏంటంటే రెండు లాభాలు. ఒకటి డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, రెండోది ఇట్లా రోడ్ సైడ్ ఉండే వాళ్ళకి మనం సపోర్ట్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైనా ఇతర దేశాలు వచ్చినప్పుడు ఎక్కువ శాతం ఇలాంటి స్ట్రీట్ ఫుడ్లు తినడం వల్ల ఏంటంటే చౌకలో కంప్లీట్ చేసుకోవచ్చు. కాకపోతే క్వాలిటీ అయితే చూసుకోండి, చాలా చోట్ల ఓపెన్గా పెట్టేస్తారు, ఇక్కడ నీట్గా ప్యాక్ చేసి పెట్టారు మొత్తం కూడా. అదొకటి నాకు బాగా నచ్చింది. కానీ క్వాలిటీ చూసుకొని తినమని చెప్తాను నేను, ఎక్కడైతే బాగుంటుందో అక్కడ. పర్లేదు, బాగుంది బాగుంది. మొత్తానికి ఫినిష్ చేశాను. చికెను, ఎగ్, రైసు చాలా బాగుంది. 60 రూపాయలు అంటే చాలా వర్తే. ఇదే ఇక్కడ హోటల్లో తినాలంటే అంత తక్కువలో తక్కువ ఒక 150 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. పర్లా, వర్త్.